అసెంబ్లీ ఎన్నికల కోసం హర్యానాలో ఇప్పటికే 7 గ్యారంటీలను ప్రకటించిన కాంగ్రెస్ సమగ్ర ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేసింది. రైతుల సంక్షేమం కోసం కమిషన్ ఏర్పాటు, అమరులైన సైనికుల కుటుంబాలకు 2 కోట్లు, ఉపాధి కల్పన కోసం శ్రమశక్తితో కూడిన యూనిట్లను ప్రోత్సహిస్తనున్నట్లు ఎన్నికల ప్రణాళికలో వివరించింది. చండీగఢ్లో నిర్వహించిన కార్యక్రమంలో కాంగ్రెస్ హర్యానా అధ్యక్షుడు ఉదయ్ భాన్, ప్రతిపక్ష నేత భూపేందర్ సింగ్ హుడా, రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి అశోక్ గెహ్లోత్ సహా పలువురు నేతలు మేనిఫెస్టో ప్రకటించారు. హర్యానా మైనారిటీ కమిషన్ను పునర్నిర్మించడంతో పాటు పలు వాగ్దానాలను అందులో పేర్కొన్నారు. 3 వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమం చేసిన సమయంలో మరణించిన రైతుల స్మారక చిహ్నం ఏర్పాటుతో పాటు వారికి అమరవీరుల హోదా ఇవ్వనున్నట్లు కాంగ్రెస్ తెలిపింది. మరణించిన రైతుల కుటుంబాల్లో ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చింది. సమాజంలోని అన్ని వర్గాలను సంప్రదించిన తర్వాతే మేనిఫెస్టోను రూపొందించినట్టు సీనియర్ నేత అశోక్ గెహ్లోత్ తెలిపారు. ఏ హామీ ఇచ్చినా నెరవేర్చే విశ్వసనీయత కాంగ్రెస్ పార్టీకి ఉందన్నారు. ఎన్నికల తర్వాత హర్యానాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటవుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. హర్యానాలో రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం గత దశాబ్దపు బాధకు ముగింపు పలుకుతుందని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఎక్స్లో పేర్కొన్నారు. హర్యానా ప్రజల ఆకాంక్షలు, కలలను నెరవేర్చడమే కాంగ్రెస్ సంకల్పమని మేనిఫెస్టోను ఉద్దేశించి పేర్కొన్నారు.